రౌడీ చేసిన పని వల్ల బాలు స్టేషన్కి వచ్చి వాళ్ళ ఫ్రెండ్ని విడిపించాలి అనుకుంటారు. అక్కడున్న ఎస్ఐని తో మాట్లాడుతూ ఉంటారు. అవి ద్రాక్ష పండ్లు అని చెప్పారండి, అవి బాటిల్స్ అని మాకు తెలియదు, మా ఫ్రెండ్ని వదిలేయండి అని బతిమాలుతూ ఉంటూ ఉంటారు. వెనక నుంచి ఇంకో ఎస్ఐ వచ్చి, ఏంట్రా నువ్వు ఇక్కడ, ఈ మీదంతా గంజాయి బ్యాచ్ కదా అనేసరికల్లే బాలుకి కోపం వచ్చి, నేను సార్తో మాట్లాడుతున్నాను మీతో కాదు అనగానే అక్కడున్న ఎస్ఐకి కోపం వచ్చి, మీరు చేసే గంజాయి పనులు మీ ఇలా మాట్లాడుతున్నారా, అసలు ఎదిరించి మాట్లాడుతున్నావు ఏంటని అక్కడున్న కొడుతూ ఉంటారు. అక్కడున్న ఎస్ఐ కూడా వెళ్ళిపోతాడు. ఎంత చెప్పినా వినకుండా కొడుతూ ఉంటారు ఆ ఎస్ఐ. ఈలోగా మీరా వచ్చి ఆపండి సార్, ఆపండి సార్ అని గట్టిగా అరుస్తూ పట్టుకోబోతూ ఉంటుంది. అక్కడున్న ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి మీరాని పట్టుకుంటారు. మీరా వదిలించుకొని బాలుకి అడ్డంగా పోతుంది. ఏంటి నువ్వు అడ్డం వచ్చేది అని చెప్పేసి ఆ ఎస్ఐ మీరాని కొట్టబోతూ ఉంటారు. ఈలోగా బాలుకి కోపం వచ్చి ఎస్ఐ చేయి గట్టిగా పట్టుకుంటారు. నువ్వెవడిరా నా భార్య మీద చేయి లేపుతున్నావు అని చెప్పేసి గట్టిగా పట్టుకుంటారు. మీరా మాత్రం బాలుకెళ్ళి చూస్తూ ఉంటుంది. బాలు ఎస్ఐని కొడతారా, అసలు ఏం జరగబోతుంది, మీరా కాపాడుకుంటుందా, బాలుని జైలు నుంచి తీసుకురాగలుగుతుందా అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు తెలుసు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు.